బుల్లితెర నటి meghana lokesh ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. స్టార్ మాలో ప్రసారమైన శశిరేఖ పరిణయం అనే సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి శశిగా తన చక్కని నటనతో లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు మేఘన. ప్రస్తుతం జీ తెలుగులో చామంతి అనే సీరియల్ ద్వారా ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. అయితే మేఘనాకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు స్వరూప్ భరద్వాజ్. ఇద్దరు the most beautiful couple అని చెప్పొచ్చు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే మేఘన తన షూటింగ్స్కి సంబంధించిన విషయాలతో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా meghana lokesh ఒక గుడ్ న్యూస్ని తన అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఒక ఓన్ ప్లేస్ కోసం మేము చాలా కలలు కన్నాము. దేవుడు మా ప్లాన్లో భాగంగా ఉన్నారు. చాలా బ్లెస్డ్ అండ్ గ్రేట్ఫుల్గా ఉంది. Cheers to new beginning, home me అంటూ కొత్త ఇంటి గృహప్రవేశానికి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేస్తూ తను కొత్త ఇల్లు కొనుక్కున్న విషయాన్ని వెల్లడించారు meghana lokesh. ఆమె షేర్ చేసిన ఆ పోస్ట్ చూసిన వారు మేఘనా స్వరూప్లకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.